ఉండేటువంటి వాళ్ళు శిక్షిస్తూ ఉండారో అగ్ని ప్రమాదాలు కూడా మనల్ని శిక్షిస్తూ ఉన్నాయి గనక హే భగవాన్ గృత్సేభ్య, అగ్ని రూపంలో ఉండేటువంటి వాడు. లోపులంటే ఇక్కడ అగ్ని దేవత, అగ్ని దేవతా రూపంలో ఉండేటువంటి వాడికి నమస్కారం. గృత్సపతిభ్య. కాబట్టి అగ్ని దేవత అయితే ఆ అగ్ని అగ్నిగా ఉండడానికి కారణమైనటువంటి చైతన్యం ఏదైతే ఉందో ఈశ్వర చైతన్యం, ఆయన అగ్నికి కూడా ప్రభువు, దేవదేవుడు. ఈయన దేవుడు, ఆయన దేవదేవుడు. కాబట్టి అగ్నిదేవుడికి నమస్కారం, అగ్నికి ప్రభువైనటువంటి పరమేశ్వరుడికి నమస్కారం. వాయుదేవుడికి నమస్కారం, వాయువుకు ప్రభు అయినటువంటి పరమేశ్వరుడికి నమస్కారం. వరుణ దేవుడికి నమస్కారం, వరుణుడు వరుణుడిగా ఉండడానికి కారణమైనటువంటి పరమేశ్వరుడికి నమస్కారం. అది గృత్సేభ్య గృత్సపతిభ్యశ్చ ఓ నమః. ఇది ఇంతకీ ఈ అగ్నిదేవత ఎవరండి? ఈ అగ్నిదేవత కూడా పరమేశ్వరుడే. ఆయనలో ఉండే శక్తి కూడాను పరమేశ్వర చైతన్యమే. నెక్స్ట్, నమో వ్రాతేభ్యో వ్రాతపతిభ్యశ్చ ఓ నమః. కాబట్టి ఇక్కడ వ్రాత శబ్దం జాతులు. నమో వ్రాతేభ్యో వ్రాతపతిభ్యశ్చ ఓ నమః. అనేకమైనటువంటి జాతులు వర్ణాల రూపంలో శోభించేటువంటి వాడికి నమస్కారం. ఇదొకటి. ఇటువంటి వివిధ జాతులు ఏవైతే ఉన్నాయో వీటికి ప్రభు అయినటువంటి వాడికి కూడా నమస్కారం. ఇది ఎందుకంటే జాతులు అని అన్నప్పుడు ఇప్పుడు మనం మానవులకి తీసుకున్నాం అనుకోండి, కానీ ఇది విశ్వానికంతా సంబంధించింది. మానవులకి తీసుకున్నాం అనుకోండి, అదేనండి ఆయన కుమ్మరి, ఈయన చాకలి, ఆయన మంగలి, ఈయన కులాలహ, ఇట్లా చెప్పుకుంటూ పోతాం. ఆయన బ్రాహ్మణ, ఇట్లా చెప్పుకుంటూ పోతాం అనుకోండి, వివిధ వర్ణాలు కదా. దానికి అతీతంగా మాట్లాడాల్సిన అవసరం ఏమి లేదు. ఎందుకో తెలుసా? అతీతంగా మాట్లాడే వాళ్లే మా కులానికి ఎన్ని సీట్లు వచ్చారని అడుగుతున్నారు ఇప్పుడు. అక్కడ నేర్చుకోమనండి, బుద్ధి తెచ్చుకోమనండి, ఇక్కడ కాదు. వేదాంతంలో కుల ప్రసక్తి లేనే లేదు, అది వర్ణ ప్రసక్తి. చాలా అద్భుతంగా అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం. కొన్ని కొన్ని సమయాల్లో నాకు అనిపిస్తుంది కొన్ని రెస్ట్రిక్షన్స్ కూడా అవసరం మనిషికి, అవి దాటిన తర్వాత అవసరం లేదు. అయ్యా నీకు గోత్రం ఏంటి తెలియాలి. గోత్రం లే, గోత్రం లేకపోతే ఎట్లా నీ సంకల్పం చెప్పేది? ఇప్పుడు వెళ్ళావు, సత్యనారాయణ స్వామి ఆలయానికి వెళ్ళావు, అక్కడ అర్చన చేయిస్తున్నావు, నీ గోత్రం ఏంటి అంటాడు. గోత్రాలు ఎందుకండి, పూజ ఎందుకైతే? పూజ ఎందుకు సార్, ఇదంతా ఉదానికి సంబంధించిన వ్యవహారం. అర్థమైంది? ఇప్పుడు నేను హిస్టరీ చదువుకుంటానండి అని చెప్పేసి పోయి క్లా మనం సీటు తెచ్చుకున్న తర్వాత ఆయన యూరోపియన్ హిస్టరీ ఎత్తుకున్నా, యూరోపియన్ హిస్టరీ ఎందుకంటే నువ్వు అది సిలబస్ అయ్యా, లేకపోతే హిస్టరీ తీసుకోబాకు. అర్థమవుతుంది ఇప్పుడు? కనుక ఎప్పుడైతే పూజకు వచ్చావో గోత్రం అడుగుతాడు, లేకపోతే పూజకు పోబాకు, ట్యాంక్ బండ్ మీద కూర్చో. ఎందుకు పోయినావు నువ్వు అక్కడ దేవాలయానికి? అక్కడ ఉండే పద్ధతిని బట్టి దానికి కారణాలు ఉండేవి. నిన్ను అడిగాడు గోత్రం, గోత్రం చెప్పాలి అంటే నేను ఆ ఋషి గోత్రానికి సంబంధించిన వాడిని, భరద్వాజ గోత్రస్య సుందర చైతన్యానంద నామధేయస్య నై. ఎందుకు అది అంతకుముందు, ఇప్పుడు కాదు, ఇప్పుడు గోత్రం లేదు. ఒకప్పుడు గోత్రం ఉండేది, సన్యాసి అయిన తర్వాత గోత్రం లేదు. అర్థమవుతుంది? అందుకని సన్యాసిని అడగరు ఏ గోత్రం అని. ఎందుకో తెలుసు, సన్యాసిని అడిగితే సన్యాసి ఏం చెప్తాడు తెలుసు, నా గోత్రం చేయడం నా లేదడ. అందువల్ల స్వామి పేరటే చేయండి, అన్నీ ఈశ్వరార్పణం, నాకు ఏదొచ్చినా ఈశ్వరార్పణం, అది కూడా ఈశ్వరార్పణం. కాబట్టి అప్పుడు సన్యాసం తరువాత గోత్రం లేదు, ఏమి లేదు, గోత్రానికి అతీతుడు. కానీ అంత కానంత వరకు కర్మయోగంలో ఉన్నంత వరకు గోత్రం అనేది ఉండేది ఉండాలి. నామము గోత్రము ఇవన్నీ అవసరం. ఎందుకని సన్యాసంలో నామమే పోతుంది కనుక గోత్రం కూడా పోయింది, గోత్రనామాలు లేవు. ఎందుకని అంతకు ముందున్న పేరు మారిపోతా ఉంది. కాబట్టి ఒక దశలో ఇవన్నీ కూడాను అవసరం అయ్యే ఉంటాయి. కాబట్టి ఈ కులాలు ఏవైతే ఉన్నాయో వృత్తులు వివిధ జాతుల రూపంలో ఉండేవాడంటే భగవంతుడు ఇన్ని జాతులు తయారు చేశాడని కాదు, ఆ వృత్తుల వాళ్ళు ఆయా పనులు చేస్తూ ఉండారే, ఆ వైభవాలు ఏవైతే ఉన్నాయో అవి తనవి. అది అమ్మవారిలో శక్తిలో ఏ వైభవం వ్యక్తమైందో అది పరమేశ్వరుడిది. ఈ వృత్తులు చేసేటువంటి వాడు ఇప్పుడు వడ్రంగి చేస్తాడు, అప్పుడు చూస్తే ఆశ్చర్యం వేస్తుంది, అరే ఎట్లా చేశాడండి ఇంత అద్భుతంగా, ఎలా చేశాడండి, ఎంత బాగుందండి, ఒక రథం చేశాడండి, ఎంత బాగుందండి అని అంటాం మనం. మనం చేస్తే వస్తుందే? ఎంత అందంగా చేస్తాడు. కుమ్మరి చూడండి, కుండ, అదే కుండ మనం చేశామనుకోండి. ఇప్పుడు ఇంతెందుకు, ముప్పై సంవత్సరాల నుంచి వడలు చేస్తామంటే గుండ్రంగా చేయని మన వాళ్ళు తెలియడం లేదు. నేనేమనలే, ఊరికే జస్ట్ గుండ్రంగా ఉండాలి గారె అంటే. త్రిశూలంలాగా గారె చేసేది ఏంటి? అదేమన్నా ఐస్, పాల ఐస్ చెప్పండి. కాబట్టి గారె ఎట్లుండాలా? చందమామ రావే జాబిల్లి రావే, పూర్ణచంద్రుడిలాగా ఉండాలా గారె. అర్థమవుతుంది? అంతేగాని ఇడ్లీ ఊతప్పం లాగా ఉండవు. ఇవన్నీ కూడా ఇవన్నీ అంటే వాళ్ళకి ఎఫిషియన్సీ రావడం లేదని అర్థం. అర్థమవుతుంది ఇప్పుడు ఎఫిషియన్సీ ఎందుకని తెలిసేది. అందుకని అమ్మగారు చేస్తారు, ఎక్సలెంట్గా ఉంటది. ఒక్కోసారి వాళ్ళు ఊరికి పోతే మనం చేస్తాము, ఇంకా మనం చేసుకుంటాం కనుక మనం తింటాం, ఇంకెవరు తినరు. అందువల్ల వంట వాళ్ళకి. ఇప్పుడు వేరనుకోండి, ఇప్పుడు మగవాళ్ళు కూడా ఎక్స్పర్ట్స్. ఒక ఆయన సాంబార్ ఎక్స్పర్ట్, ఆయన్ని ప్రత్యేకంగా పిలిచి సాంబార్ చేయవా, ఎందుకంటే ఎక్స్పర్ట్. అర్థమవుతుంది? సో ఈ వైభవాలు కూడా పరమాత్మయే. అది తమాషా. ఇప్పుడు మీరు బట్ట వేసుకుంటారు కానీ చాకలి ఇస్త్రీ చేసి తెస్తారు చూడండి ల్యాంటర్న్ నుంచి, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది. మనం ఇస్త్రీ చేస్తే ఎట్లుంటుంది తెలుసా? చపాతీ మడిచినట్టు. మేము చిన్నప్పుడు చెంబు గింబు వేసుకొని దాంట్లో వేసుకుని పెట్టేవాళ్ళం, కానీ వచ్చేది కాదు అది. చిన్నప్పుడు చదువుకునేటప్పుడు ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్లో చెంబుతో ఇస్త్రీ చేసుకుని పోయేవాళ్ళం, ఎందుకంటే మాకు అంత లెవెల్ కాదు అప్పుడు, అంత సీన్. చాకలి చాకలి ఇస్త్రీ చేసేంత సీన్ లేదు. అందుకని అదంతా పెద్దవాళ్ళకి వాళ్ళు. ఇంకా మేము ఇంట్లో అమ్మని అడిగి చెంబు ఒకటి తెచ్చుకొని వేసి పెట్టి దుప్పట్లు గిప్పట్లు వేసి కింద వేసి దాని అంతా లాస్ట్ మాకే ఏంది నాలుగు గంటల ధ్యానం, ఈ అర్చన ఇటు తయారైంది చివరికని. ఎందుకో తెలుసా? ఆ వైభవం లేదు. కాబట్టి కొన్న ఎట్లా చేయాలనో కుమ్మరికి తెలుసు, ఒక శకటాన్ని వచ్చి చక్రాన్ని ఎట్లా చేయాలనో, ఒక శకటాన్ని ఎట్లా చేయాలనో కమ్మరికి తెలుసు, వడ్రంగికి తెలుసు, సరేనా? బట్టల విషయంలో చాకలికి తెలుసు. నీకు ఆయనకి తెలుసు. ఎప్పుడు కూడాను శుభ్రంగా ఉంటుంది అతను చేస్తే. నువ్వు నీలాగా ఎర్రగా అట్లా ఇట్లా రాడు. ఆ ఎందుకని అదంతా కూడాను పెద్ద వైభవం, అదంతా వైభవం. ఇప్పుడు పరమాత్మ చెప్పేది ఏంటంటే వాళ్ళలో ఆయా శక్తులు ఉన్నాయి చూడు, అది కూడా జ్ఞానమే, దానికి సంబంధించిన జ్ఞానం. అది కూడా నా నుంచి వస్తూ ఉందే కానీ ఇంకొక రకంగా వచ్చేందుకు అవకాశం లేదు. కాబట్టి నేను సర్వశక్తిమాన్, not TV Shaktimaan, ఇది సర్వశక్తిమాన్, అందరిలో ఉండేటువంటి శక్తి. కాబట్టి జడంగా కనిపిస్తూ ఉండిన వాటిలో శక్తి ఉంది. ఇప్పుడు ఉదాహరణకు వాయువు ఉందనుకోండి, గాలి. వాయువు జడమా చైతన్యమా? అది కూడా తెలియదు. షై వాయువు, ఊరి నాయనోయ్. వాయువు చైతన్యమే, ఆత్మ చైతన్యమేనా? పంచభూతాలు కూడా చైతన్యాలా? జడం కదా. కానీ అది కదులుతూ ఉంది చూచారా వాయువు, దానికి ఆధారమైంది చైతన్యం. అదే కాబట్టి జడంలో కూడాను ఆ చైతన్యం యొక్క స్పందన అంటే కదులుతుంది. ఇప్పుడు భూమి ఇప్పుడు ఉంది ఒక రాయి, రాయిని కదలమంటే కదలదు. అదే గాలి ఉంది, గాలి ఎట్లా కదులుతుంది? జడమైంది, చైతన్యం ఉండడం వల్ల కదులుతుంది. ఈ చలనశక్తి ఈశ్వరుడిది. గాలి ఏదైతే ఉందో దేవత, సరేనా? దాన్ని చలింపజేసేది ఏదో అది ఈశ్వరుని యొక్క శక్తి, అది చైతన్యము. అన్ని అట్లాగే ఉంటాయి. ఇప్పుడు కదలేవి కదలనివి అంతా ఒకటే. ఇప్పుడు జడం ఉంది, ఆకాశం కూడా జడమే కదా, పంచభూతాల్లో వచ్చింది కనుక. ఆకాశం కదలదు, నిశ్చలంగా ఉంటది. గాలి జడమే, అందులో కదులుతూ ఉంటది, ఆకాశంలో చలిస్తూ ఉంటది వాయువు. కాబట్టి ఆకాశం ఆకాశంగా ఉండడానికి, కదలకుండా ఉండడానికి ఏ ఈశ్వర చైతన్యం అయితే కారణమో, అలాగే జడమైనటువంటి వాయువు కదలడానికి అదే ఈశ్వర చైతన్యం ఆధారం. కనుక కదలనటువంటి ఆకాశంలో ఉండేటువంటి అనంత వైభవం నాదే, కదిలేటువంటి వాయువులో ఉండేటువంటి చలన వైభవం కూడా నాదే. ఎంత విభూతులు. Okay, next. నమో గణేభ్యో గణపతిభ్యశ్చ వో నమః.
కాబట్టి గణపతులు అంటే ఈశ్వర గణాలు, ప్రథమ గణాలు ఎవరైతే ఉండారో, అంటే ఆయన దగ్గర ఉండేటువంటి సేవకులు, భక్తులు. ఇప్పుడు నంది నంది ఉండాడు అనుకోండి, నంది సేవకుడు. ఎందుకో తెలుసా? ఎప్పుడు పరమేశ్వరుడే ఆయన దృష్టి. శివాలయం మనం వెళ్ళినా కూడాను నంది ఎట్లా ఉంటాడు? శివుడికి ఎదురుగా ఉంటాడు. అంటే ఎప్పుడు శివుడిని దర్శిస్తూ ఉంటాడు, శివుడి యొక్క సేవలో ఉంటాడు ఎప్పుడు నిరంతరం కూడా. కాబట్టి జన్మ పశువే అయినా కూడాను పశుపతిని ముందు ఉంచుకుంది. అది గొప్ప విషయం. అందువల్ల మనం వెళ్ళినప్పుడు నందికేశ్వరుడికి నమస్కరిస్తూ ఉన్నాం. పైగా ఆయన కొమ్ముల నుంచి చూస్తాం ఇట్లా వంగి. ఎందుకో తెలుసా? కొమ్ములేంటి నందికి? అది తల. అయ్యా, నీ యొక్క బుద్ధిలో నుంచి పరమేశ్వరుని ఎట్లాగైతే చూస్తున్నావో పశు జన్మెత్తిన, అలాగే నీవు చూసినట్టే మేం కూడా చూసేటువంటి భాగ్యాన్ని మాకు కల్పించు అని శివాలయంకి వెళితే ముందు ఇట్లా. ఇప్పుడు అందరూ పోయినా ఇది భావన. భావన లేకుండా నువ్వు వంగేం రావా, ఇది ఒక ఎక్సర్సైజ్. అర్థమవుతుంది? ఒక్కోసారి బీపీ ఎక్కువ ఉంటే పడిపోతారు కూడా కింద ఇట్లా అంటే. అందువల్ల ఉద్దేశం ఏంటంటే, నువ్వు ఎట్లాగైతే భక్తితో పరమేశ్వరుని చూస్తూ ఉండావో అలాగే మమ్మల్ని చూసేటువంటి శక్తిని మాకు ప్రసాదించు అని వాహనమూర్తి అయినటువంటి నందీశ్వరుని మనం ప్రార్థిస్తూ ఉన్నాం. కాబట్టి నందీశ్వరుడు అట్లా. అట్లాగే సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడు అనుకోండి, ఆయన సేనాపతి, దేవసేనాపతి, దేవసేనకు భర్త దేవసేనాపతి. అట్లాగే దేవతల సేన సైన్యానికి ఆయన కమాండర్ ఇన్ చీఫ్, సైన్యాధిపతి. ఆయన ఎవరు? ఆ ఈశ్వరుని యొక్క గణాల్లోనే ఆయన ఉన్నాడు. కాబట్టి ప్రమద గణాల్లో ఉండేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ రూపంలో ఉండి దిక్పాలకులుగా ఉండారు. వాళ్ళంతా ఎవరు? నీ యొక్క పరివారమే. అదంతా లేకపోతే ఎట్లా జరుగుద్ది? కాబట్టి అగ్ని, వాయువు, భూమి, జలము, ఆకాశం ఇవంతా ఎవరు? అంతా నీ వాళ్లే. కాబట్టి ఏ ఏ లోకాల్లో ఏ ఏ దేవతలైతే నీ యొక్క పరిచర్య పరిచర్యలు చేస్తూ నీ పరివారంగా ఉంటూ ఈ సృష్టిని నిలబెడుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా నమస్కారం. ఎందుకని వాళ్ళందరి రూపంలో కూడా ఉండేటువంటి శక్తి నీదే గనక నమస్కారం. సర్వశక్తిమంతుడైనటువంటి నీకు నమస్కారం. కాబట్టి గణేభ్య గణపతిభ్య నమః. నమో విరూపేభ్యో విశ్వరూపేభ్యశ్చ ఓ నమః. విరూపేభ్య ఎవరైతే వికృతమైనటువంటి ఆకారం కలిగి ఉంటారో విరూపేభ్య.
ఎవరు అందంగా ఉండరో, అగ్లిగా ఉంటారో అటువంటి వాళ్ళ రూపంలో ఉండేది కూడా నీవే గనక నమస్కారం. అట్లాగే విశ్వరూపేభ్య, కాబట్టి అనేకమైనటువంటి రూపాలు ఉన్నాయి ఈ విశ్వంలో. ఆ రూపాలన్నింటిలో కూడా నువ్వే శోభిస్తూ ఉండవు. వికృతంగా ఉండేటువంటి రూపాల్లో నీవే, విశ్వంలో ఉండేటువంటి అన్ని రూపాల్లో నీవే. కానీ కుదరడం లేదు కదా. ఎందుకంటే ఎప్పుడైతే వికృత రూపంలో ఉండేవాడు నీవే అని అన్నాడో, ఆకృతి రూపంలో కూడా ఉండేవాడే నీవే అనాల. అగ్లిగా ఉండేవాడు నీవు అన్నప్పుడు బ్యూటిఫుల్ గా ఉండేవాడు కూడా నీవు అనాల. అది ఎట్లా వస్తుంది ఇప్పటి వరకు? కానీ ఇది విభిన్నంగా ఉంది. కాబట్టి ఇటువంటి చోట జాగ్రత్తగా చూసి అర్థం చేసుకోవాలా. కాబట్టి విరూప విరూపేభ్య, ఎందుకు నేను ఆ విధంగా రాశానంటే అందరూ అట్లాగే చెప్తూ ఉంటారు. విరూపేభ్య అంటే విరూపము అంటే వికృతాకారం అని కాదు, కాదు. విరూప రూపము లేనటువంటి వాడివి నువ్వు, రూపం లేనటువంటి వాడివి. విశ్వరూపేభ్య, అట్లాగే ఈ విశ్వంలో ఎన్ని రూపాలైతే ఉన్నాయో అన్ని రూపాలు కూడా నీవే. అన్ని రూపాలు కలిగినటువంటి వాడివి, రూపం లేనటువంటి వాడివి. అండర్స్టాండ్? కాబట్టి అరూప రూపవంత, నీవు రూపవంతుడివి, అరూపుడివి. కాబట్టి పరమేశ్వరుడుగా నీకు ఏ రూపము లేదు. ఎందుకని? సృష్టికి పూర్వమే నువ్వు ఉన్నావు. సదేవ సౌమ్య యదమగ్ర ఆసీతి ఏకమేవ అద్వితీయం బ్రహ్మ. అసలు సృష్టి రాలేదు. సత్ ఏవ సౌమ్య ఇదం అగ్రే అగ్రే ప్రాక్ సృష్టే ప్రాక్ సదేవ ఆసీత్. ఈ సృష్టికి ముందు పరమాత్మ ఒకడే ఉన్నాడు. ఆయన నుంచి తతః ఆకాశ సంభూత. కాబట్టి సృష్టి లేనప్పుడు రూపమే లేదు. రూపమే లేనప్పుడు నువ్వు ఉన్నావా లేదా? ఉన్నావు. ఎట్లా ఉన్నావు? ఏ రూపంతో ఉన్నావు? రూపం లేకుండా ఉన్నావు. విరూపేభ్య అర్థమవుతుంది ఇప్పుడు. కాబట్టి రూపం కలిగిన వాడివి నీవే, రూపం లేనటువంటి వాడివి నీవే. అందుకని శివుణ్ణి మన దక్షిణామూర్తి చూచామనుకోండి, రూపంతో చూస్తాం. ఇది అర్థం కావడం కోసమే శివలింగం. శివలింగం రూపమా? రూపమే. ఏ రూపము ఏమో, విరూపం. అదే విరూపేభ్య. అందుకని విరూపేశ్వరాలయం. అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. విరూపేశ్వరాలయం, చిదంబరేశ్వరాలయం, ఇవన్నీ ఎందుకు వచ్చాయి?
B C S channel like చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి.